ఈరోజు చాలా మంచి దినము కిమ్స్ కొండాపూర్ హాస్పిటల్స్లో. ఎందుకంటే మనం 300 రోబోటిక్ సర్జరీస్ ఈ కిమ్స్ యొక్క orthopaedic team led by Sai Lakshman చాలా పర్ఫెక్ట్గా చేసి సక్సెస్ఫుల్గా చేశారు. అదే కాకుండా ఒక 6 ఫెలోస్ని బాగా ట్రైన్ చేసి దీనివల్ల ఉపయోగం ఏంటంటే వాళ్ళు నేర్చుకొని అదేవిధంగా వాళ్ళు బయటికి వెళ్ళి వాళ్ళు ఓన్ సెటప్స్ పెట్టుకున్నప్పుడు చాలామంది పేషెంట్స్కి ఉపయోగపడుతుంది. ఆ విధంగా ట్రైనింగ్ చేయటం అనేది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈ సర్జరీల్లో ఇంతకుముందు ఏదైతే 20% of the patients use to feel problems ఏ అయితే ఫీల్ అవుతున్నారో, లైక్ పెయిన్ ఎక్కువగా ఉండటం కానీ, బ్లడ్ లాస్ ఎక్కువగా ఉండటం కానీ, అదేవిధంగా 7-8 రోజులు హాస్పిటల్లో ఉండటం కానీ, వీటన్నిటిని పోల్చుకుంటే ఈ రోబోటిక్ వచ్చిన తర్వాత 2 రోజుల్లోనే ఇంటికి వెళ్ళిపోవటం, తర్వాత అర్లీగా కూడా పనిలోకి వెళ్ళటం, బ్లడ్ లాస్ లేకుండా ఉండటం, తర్వాత వీక్నెస్ అనేది కూడా లేకుండా ఉండటం, ఈ అన్ని యొక్క అతి నాగరికమైన ఇన్స్ట్రుమెంట్స్తో మనం ఈ విధంగా చేసి వీళ్ళందరికీ పేషెంట్స్కి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇస్తున్నాం. ఈ విధంగా చేస్తున్న ఈ ఎంటైర్ ఆర్థోపెడిక్స్ టీము కొండాపూర్ హాస్పిటల్లో కిమ్స్ హాస్పిటల్కి సాయి లక్ష్మణ్ టీంలో ఉన్న వాళ్ళందరినీ నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. చాలామంది పేషెంట్స్ దీన్ని యూటిలైజ్ చేసుకుని ఇంకా కూడా బాగా వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే చాలామంది కొన్నప్పుడు మొత్తం టీంనంతా ట్రైన్ చేసుకొని ఆ టీం అయితే ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటే కాంప్లికేషన్ రేట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. తొందరపడకుండా అర్లీగా మనం తొందరగా చేయాలి, ఎక్కువ సర్జరీలు అనేది కాకుండా మొత్తం టీంనంతా బిల్డప్ చేసి ఆ టీంను బిల్డప్ చేసిన తర్వాత స్లోగా చేసినప్పుడే ఎక్కువ మంది ఆల్మోస్ట్ 100% పేషెంట్స్కి క్వాలిటీ ఆఫ్ surgery వస్తుంది. దానివల్ల కాంప్లికేషన్స్ తక్కువగా ఉంటాయి, తర్వాత బాగా పెరుగుతూ ఉంటాయి.
ఈరోజు మన దగ్గర ట్రైన్ అయిన ఫెలోస్ అందరికీ ఈ సంవత్సరంన్నరలో ఆరుగురు మన దగ్గర ట్రైన్ అయ్యారు. వాళ్ళందరికీ నా కంగ్రాచులేషన్స్. వాళ్ళు సక్సెస్ఫుల్గా సెలెక్ట్ అయ్యి మన దగ్గర పని నేర్చుకుని వాళ్ళ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకున్నందుకు వాళ్ళ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. ఇదే సందర్భంగా సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అంటే మా దగ్గర సర్జరీస్ చేసి పేషెంట్ సాటిస్ఫాక్షన్ ఒకటే కాకుండా మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎవరికి? డాక్టర్స్కి, నర్సెస్కి, టెక్నీషియన్స్కి, రేడియాలజిస్ట్కి, ఫిజియోథెరపిస్ట్కి. ఎందుకంటే ఈ రోబోటిక్ ఫీల్డ్ అనేది కొత్తగా వచ్చింది. ఫస్ట్ వస్తాం వలన మాకున్న కొన్ని ఇబ్బందులు, కోవిడ్ తర్వాత కొంత మనకి టెక్నికల్ నో how కానీ మనం వెళ్ళి ట్రైన్ అవుతా కానీ అవకాశం లేని ఏదైతే ఎక్కడైతే మేము ఫేస్ చేసామో ప్రాబ్లమ్స్, అది ఇతరులకు రాకుండా మేము వీళ్ళని ట్రైన్ చేసి ఎంకరేజ్ చేస్తున్నాం. ఇది బార్డర్ పర్స్పెక్టివ్లో అంటే మనకి సొసైటీ కోసం, ఆర్థోపెడిక్ కమ్యూనిటీ కోసం మనం చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం. So patient care, at the same time technical and doctors training, And also innovations. దీని తర్వాత మన దగ్గర ఉన్న డేటాతో ఇప్పుడు మన కొత్త రికమెండేషన్స్, బ్లడ్ లాస్ లేకుండా ఎలా, హాస్పిటల్ స్టే ఎలా తగ్గించాలి, వాళ్ళకి సక్సెస్ ఎలా కావాలి, అట్లాగే కాస్ట్ ఎలా తగ్గించుకోవాలి, ఈ ఫ్యాక్టర్స్ మీద. వీటన్నిటికీ మాకు ఎప్పుడు మా వెనక నుంచుని మమ్మల్ని నడిపించిన మా మేనేజ్మెంట్కి అభినందనలు, thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.